జై శ్రీమన్నారాయణ. నిన్న రెండో పాసురం అర్థం తెలుసుకున్నాం కదా, ఇవాళ మూడో పాసురం అర్థం తెలుసుకుందాము. ఒకసారి పాసురాన్ని అన్వయిస్తాను. ఓంగి ఉలగలంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம் பாவைக்குச் சாத்தி நீராடினால் தீங்கென்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலூட கயலுகல பூங்குவளை போதில் பொறிவண்டு கண்படுப்ப தேங்காதே புகர்ந்து சீர்த்த முலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்వం నిరైందేలోరెంబావాయ్. ఈ పాసురంలో గోదాదేవి ఏం చెప్తుందంటే, పెరిగి లోకాలన్నిటినీ కొలిచినటువంటి ఆ ఉత్తముడి యొక్క పేరును పాడుదాము, నోరారా కీర్తిద్దాము. ఎవరండి లోకాలన్నింటినీ కొలిచిన అవతారం పేరు? వామన అవతారం. ఆ అవతారాన్ని ఒకసారి తలుచుకుందాం, నోరారా పాడదాము అని చెప్తుంది. ఇంకా ఏం చెప్తుందంటే, మేము దీని ఇది చేసే దీనికి ఒక వ్రతం అని పేరు పెట్టుకున్నాం అంతే. తిరుప్పావై అంటే ఏంటి అసలు? తిరు అంటే పవిత్రమైన, పావై అంటే వ్రతము, పవిత్రమైన వ్రతము అని. వ్రతం వల్ల ఆ లోకంలో ఎండ సమృద్ధిగా ఉండాలి, వాన బాగా పడాలి. ఇది వరకు కాలంలో తొమ్మిది రోజులు ఎండ కాస్తే ఒక రోజు వర్షం పడేదంట. అంటే నెలకి మూడు సార్లు వర్షం పడేదంట. దానివల్ల పంటలు సమృద్ధిగా ఉండేయంట. అలా పడాలి, అలా లోకమంతా సమృద్ధిగా ఉండాలి, ఎండలు బాగా కాయాలి, వాన బాగా పడాలి అని కోరుకుంటుంది. ఇంకా ఏమంటుంది అంటే, ధాన్యం బాగా వృద్ధి చెందాలి. ఆ నీ ఆ కాలువల్లో ఉండే చేపలంట గున్న ఏనుగుల్లాగా ఉండాలంట. అవి అలా తుళ్ళు, అవి చేపలు ఒక్కసారి ఇలా లెగిసి ఇలా పడుతూ ఉంటాయి కదా, ఆ చేపలు గున్న ఏనుగుల్లాగా ఉండాలి అని కోరుకుంటుందంట. ఇంకా చెరువుల్లో కలువ పూలు సమృద్ధిగా ఉండాలి, కింద కాడ బలంగా ఉండాలి, తుమ్మెదలు వచ్చి ఆ మకరందాన్ని పీల్చి హాయిగా దాని మీద నిద్రించాలి. ఆ గాలికి అలా ఊగుతూ ఉంటే నిద్రపోయి రాత్రికి పువ్వు ముడుచుకునే టయానికి రెండు తుమ్మెదలు కొట్టుకోవాలి, ఏంటి ఇంకా లేవలేదు, నన్ను లేపలేదు ఏంటి అని చెప్పి. అంత సమృద్ధిగా ఉండాలి లోకమంతా అని చెప్తుంది. ఇంకా నీ చేతి స్పర్శ తగిలి స్వామి ఆవు స్తనాల నుండి పాలు అలా కారిపోతూ ఉండాలి, ఇట్లా పట్టుకుంటేనే కుండ మొత్తం నిండిపోవాలి, అంత సమృద్ధిగా ఉండాలి ఈ లోకమంతా అని గోదాదేవి పాసురంలో కోరుకుంటుంది. దీన్ని మంగళాశాసన పాసురం అని కూడా అంటారు. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ కానీ ఏదైనా జరుపుకున్నప్పుడు ఆ వాళ్ళని అక్షింతలు తీసుకొని ఈ పాసురం చదివి వాళ్ళని ఆశీర్వదిస్తారనమాట. ఏంటంటే దీన్ని మంగళాశాసన పాసురం అని కూడా అంటారు. ఎందుకంటే అలా ఆ జంట కూడా అంత సమృద్ధిగా ఉండాలి అని చెప్పి కోరుకుంటారు. ఏదైనా పిల్లలు అన్న ప్రశ్న అయినా ఏ ఫంక్షన్ చేసినా సరే. ఇక్కడ ఇన్నర్ మీనింగ్ ఏంటి అంటే, గోవులని ఆచార్యులతో పోలుస్తారు. వాళ్ళు శ్రీ సూక్తులు ఇస్తారు కదా, ఆ శ్రీ సూక్తులు మన మీద పాల దారల్లాగా కారిపోతూ ఉండాలంట. మనం వాటిని పట్టుకోవాలంట. కుండలో ఎలా అయితే పాలు నిండుతాయో మనం ఆచార్యులు చెప్పే శ్రీ సూక్తులను కూడా మనం అలా పట్టుకోవాలి అని చెప్పి ఇన్నర్ మీనింగ్ అనమాట ఈ పాసురం. ఒకసారి ఏం చెప్పిందంటే గోదాదేవి, లోకమంతా సమృద్ధిగా ఉండాలి. పశు సంపద, పంటలు అవన్నీ సమృద్ధిగా ఉంటేనే కదండి మనకు లోకమంతా సమృద్ధిగా ఉండేది. మేము చేసే ఈ వ్రతానికి ఒక వంక పెట్టుకున్నాము, దానివల్ల ఇవన్నీ బాగుండాలి అని చెప్పి కోరుకుంటుంది గోదాదేవి. జై శ్రీమన్నారాయణ. ఏమన్నా తప్పులుంటే క్షమించండి, నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.